అట్లాగే సార్, మీరు కొంచెం మాట్లాడాలా? బుక్స్ ఎందుకు అమ్ముతున్నారు మీరు? బుక్స్ ఎక్కడ ఎక్కడ అమ్ముతున్నారు?
ఇందాక అమ్మ చూపించింది కదా ఒక అక్క, ఆ అక్క చూపించింది.
ఆ?
రమ్మని చెప్పు.
ఆ బుక్స్ వీడియోది ఫోటో తీ.
తీ, ఫోటో తీ, వీడియోలు తీ.
అవి మెటీరియల్స్ ఉన్నాయి చూడు.
ఏమైందా? వేలాది రూపాయలు బుక్స్ ఈరోజు తల్లిదండ్రుల స్టూడెంట్స్ మీరు అమ్ముతారు. స్కూల్ ఓపెన్ అయ్యింది సార్, ఎందుకు?
బిల్లు ఫోటో తీ. ఒక్కొక్కటి. ఉండు. ఈ టెక్స్ట్ బుక్స్ ఎవరు తీస్తారు?
తీసాను ఆల్రెడీ.
ఈ టెక్స్ట్ బుక్స్.
నార్మల్ నోట్ బుక్స్లో ఓపెన్ చేయాలి.
కాదు, ఇంత దోపిడీగా బుక్స్ అమ్ముతుంటే.
ఎవరు చెప్పారు సార్ మీకు స్కూల్ పెట్టమని? ఎవరు చెప్పారు అడ్మిషన్ చేయమని? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? ఏమన్నా మీకు ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం చెప్పిందా? విద్యాశాఖ మంత్రులు కానీ తర్వాత జిల్లా విద్యాశాఖ మంత్రులు చెప్పినారా? ఓన్లీ కార్పొరేట్ వ్యవస్థ, మీరు బుక్కులు అమ్ముకోండి, బహిర్గతంగా తల్లిదండ్రుల ఫీజులు దోపిడీ చేయమని చెప్పిందా ఏమన్నా? ఆ? ఎక్కడ అమ్ముతున్నా బుక్స్ చూపిన ఒకసారి. చూడు, బుక్స్ ఉన్నాయి చూడు. ఆ బుక్స్ ఎక్కడ ఉన్నాయి? చూడు, బుక్కులు చూడు, ఏమన్నా చూడు ఒకసారి.
ఇదే.
తీ, తీ, బయటిది. తీ, బయట తీసుకురా. నా పేరు రవి సార్, ఎస్ఎఫ్ఐ జిల్లా సెక్రటరీ. బుక్కులు తీసుకురా.
ఇవి కూడా అప్పుడే.
బుక్స్ తీసుకో, బుక్స్ తీసుకో.
మరి ఎంతమంది ప్రాణాలు తెలుసు సార్ మీరు ఇట్లా?
సార్
ఏం సార్ తీయండి సార్, తీయండి sir, తీయండి.
ఆల్రెడీ ఉన్నారు కదా సార్. Okay okay okay.
యో ఏ గోన్ బెల్టు
తీ వీడియో తీ. సార్ స్కూల్ పెట్టుకున్నా సార్
దొంగగా.
సార్.
సార్, బుక్స్ ఏమండి సార్?
బుక్స్ స్టోర్ ఇంకా లేదు సార్, అవైలబుల్ చేయలేదు.
మళ్ళీ ఇప్పుడు బుక్స్ ఇచ్చారు బయట, ఎలా వచ్చాయి బుక్స్?
అవి ఓల్డ్ సార్.
ఓల్డ్ డేట్ అయితే సార్.
సార్, ఇక్కడైతే స్టోర్ లేదు.
ఇప్పుడు
మీరు చూసుకోండి, కావాలంటే వెళ్ళి చూసుకోండి.
మరి ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి సార్ ఇవి?
ఈ ఓల్డ్ స్టాక్ సార్, మిగిలినవి.
బుక్కులు అయితే మొత్తం దాంట్లో 80 బ్యాచ్ బుక్లు ఉంటాయి సార్. అవి నోట్ బుక్లు సార్. అవి నోట్ బుక్స్ సార్.
సరే, ఇవి ఫ్రీగా ఇస్తున్నారా?
అవి ఏ పేరెంట్కి అమ్మలేదు.
ఇవి ఫ్రీగా ఇస్తున్నారా? ఫ్రీగా ఇస్తున్నారా అంటున్నా నేను.
అవి మన టీచర్లు ప్రొవైడ్ చేస్తున్నాం సార్.
ఏమన్నా కూరగాయలు అమ్ముతున్నారా మీరు?
అయ్యి ఓకే. అయ్యో, ఆడ ఉన్నాయి చూడండి టెక్స్ట్ బుక్స్.
బహిర్గతంగా అమ్ముతున్నారు మీరు ఇక్కడ.
అయ్యా, అక్కడ టెక్స్ట్ బుక్స్ మొత్తం A to Z తీసినాం వీడియో, బిల్లుతో సహా ఫోటోలు తీసినాం, బిల్లుతో సహా ఫోటోలు తీసినాం. అయ్యా, టెక్స్ట్ బుక్స్
వీటిని ఏమంటారు? ఏడైనా ప్రిన్సిపల్ సార్, ప్రిన్సిపల్ సార్, చదువు పేరుతో దోపిడీ.
సార్.
ఈరోజు కడప జిల్లాలో ఉన్నటువంటి కార్పొరేట్ చైతన్య విద్యా సంస్థలు
అది నిజమే. కాసేపు మాట్లాడి పొమ్మను.
చిన్న
ఈరోజు ఏదైతే చెట్లు అడవిలో ఎక్కువ శాతంగా పుట్టుకొచ్చే విధంగా ఈరోజు ఇక్కడ నిర్మించుకొని అక్రమాలకు పాల్పడుతూ విద్యార్థుల వారి వారి తల్లిదండ్రుల జీవితాలతో చెలగాడుతున్నటువంటి ఈరోజు చైతన్య విద్యా సంస్థలు ఈరోజు దోపిడీని అరికట్టాలని చెప్పేసి ఈరోజు కడప నగరంలో ఉన్నటువంటి చైతన్య విద్యా సంస్థల్లో ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కడప జిల్లా కమిటీ తరపున ఈరోజు అడ్డుకోవడం జరిగింది.
ఆడే పెట్టేసి వెళ్ళిపోండి. అయితే మళ్ళీ ఇస్తాంలే, ఇచ్చేసి.
ఈరోజు ప్రధానంగా చూస్తే ఈరోజు చదువు పేరుతో, ఈరోజు పుస్తకాల పేరుతో లక్షల వేల రూపాయలు దోపిడీ చేస్తున్నటువంటి చైతన్య నారాయణ వంటి విద్యా సంస్థలను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కొమ్ము కాసినటువంటి పరిస్థితి, దౌర్భాగ్యమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పటికైనా ఈ యొక్క జిల్లా అధికారులు కానీ రాష్ట్ర విద్యాశాఖ అధికారులు కానీ దీనిపైన పట్టించుకొని దాఖలాలు లేవు. దగ్గర దగ్గర వారం రోజుల నుంచి ఇక అడ్మిషన్లు కానీ పుస్తకాలు అమ్మడాలు జరుగుతున్నా కూడా అనేక రకాలుగా భారత విద్యార్థి ఎస్ఎఫ్ఐ బయటపడుతున్నా కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన స్పందించకపోవడంపై ఈరోజు మేము తీవ్రం వ్యక్తం చేస్తున్నాము. అలాగే ఏదైతే పాదయాత్రలో చెప్పేటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఏది కార్పొరేట్ విద్యా సంస్థలు అరికడతామని చెప్పేసి ఈరోజు మాట పకడ్బాల మీద సమయం కనిపిస్తూ ఉంది. అధికారం వచ్చే సంవత్సరం అవుతున్నా కూడా సంబరాలు తప్పక ఈరోజు యొక్క విద్యారంగాన్ని కూడా ఏదో అభివృద్ధి చేసే రకంగా లేదు. అదేవిధంగా కార్పొరేట్ విద్యా సంస్థలను ఈరోజు అధిక ఫీజులు అరికడతామని చెప్పేసి మాట ఇచ్చారు. కనీసం సంవత్సరం అవుతున్నా కూడా ఈరోజు ఆ మాట నిలబెట్టుకుని దొరికిన పరిస్థితి యొక్క కూటమి ప్రభుత్వం కనిపిస్తూ ఉంది. ఇప్పటికైనా కూడా ఈ యొక్క అరికట్టాలని ఈ యొక్క కూటమి యొక్క స్పందన ఈ యొక్క విద్యా సంస్థలపై ఉండాలని చెప్పేసి, అలాగే ఈరోజు చైతన్య నారాయణ వంటి విద్యా సంస్థలలో అధికంగా ఫీజులు అరికట్టాలని చెప్పేసి భారత విద్యార్థి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలియజేస్తున్నాం. పేరుపోగు రవి, ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి.